Good morning to all. ఈరోజు పాత తరం తెలుగు చలనచిత్ర నటి మరియు నేపథ్య గాయని అయిన రావు బాలసరస్వతి గారి గురించి తెలుసుకుందామండి. ఇరవై తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో చెన్నైలో జన్మించారు. లలిత సంగీత సామ్రాజ్ఞిగా బాలసరస్వతీదేవి గారు ప్రసిద్ధి పొందారు. ఆకాశవాణి సంగీత కార్యక్రమాల్లో ఈమె కంఠం తెలుగువారికి సుపరిచితం. సినిమాలలో నేపథ్య గాయనిగా ఆమె తెలుగువారికి ఎంతో ప్రీతిపాత్రురాలు. మధురమైన కంఠస్వరం బాల సరస్వతీదేవి గారిది. ఆరో ఏట ప్రారంభమైన ఆమె గాత్ర మాధుర్యం అరవై ఏట కూడా తగ్గలేదు. నిత్య నూతన మాధుర్యం నింపుకుంటూనే ఉన్నారు. నటి, నేపథ్య గాయని, రామనేని ఫౌండేషన్ అవార్డు కూడా వచ్చింది. రావు బాల సరస్వతీదేవి గారి జన్మస్థలం వచ్చి మెడ్రాసు. అక్కడ పార్థసారథి విశాలాక్షి దంపతులకు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన జన్మించారు. వీరి తాతగారైన మద్రాసు హైకోర్టులో న్యాయవాది వృత్తి చేసేవాళ్ళు. ఈవిడ ఎక్కువగా చదువుకోలేదు. గుంటూరులో వీరికి రత్నమహల్ అనే సినిమా థియేటర్ ఉండేది. దాంతో వీరి తాతగారు తప్ప పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో వీరి కుటుంబం గుంటూరు తరలి వచ్చింది. ఈమెది గుంటూరు. అలత్తూరు సుబ్బయ్య గారి దగ్గర శాస్త్రీయ కర్ణాటక సంగీతం మూడు సంవత్సరాలు అభ్యసించారు. కేల్కర్ వసంత దేశాయ్ వద్ద హిందుస్థానీ సంగీతం నేర్చుకున్నారు. వీణా, పియానో వాయిద్యాల్లో కూడా తర్ఫీదు పొందారు. అరవై ఆరవ ఏటనే ఆరేళ్లకే ఈమె హెచ్ఎంవి కంపెనీ కంపెనీ ద్వారా సోలో పాటలతో రికార్డు ఇచ్చారు. మూడు పాటలతో. ఆమె అసలు పేరు వచ్చి సరస్వతీదేవి. ఆరవ ఏటనే పాటలు పాడటం వలన కె సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఈమెను బాల సరస్వతీదేవిగా పిలిచారు. అప్పటి నుండి ఈమె పేరు బాల సరస్వతిగా ముద్రపడింది. ఈమె సి పుల్లయ్య గారి దర్శకత్వంలో సతీ అనసూయ, ధ్రువ విజయం అనే చిన్నపిల్లలు నటించిన సినిమాలో గంగ పాత్ర పోషించడం ద్వారా సినీ రంగంలో ప్రవేశించారు. పంతొమ్మిది వందల నలభై నలభై నాలుగులో కోలంక జమీందారికి చెందిన రాజారావు ప్రద్యుమ్న కృష్ణ మహా మహీపతి సూర్యారావు బహదూర్ని పెళ్లి చేసుకుని సినిమాలో నటించడం తగ్గించిన బాల సరస్వతి గారు పంతొమ్మిది వందల యాభై దశకం మధ్య వరకు నేపథ్య గాయనిగా మాత్రం కొనసాగారు. వీరి ఇంటి వాతావరణం వల్ల పసితనంలోనే సంగీతంలో మెళకువలు తెలుసుకున్నారు. బాల్యం నుండి సంగీతమే ఈమె చదువు. ఒక ఆంగ్లో ఇండియన్ లేడీ ఈమెకు ట్యూటర్గా ఉండేది. కొంతకాలం కర్ణాటక సంగీతం నేర్చుకున్నారు. తరువాత వాళ్ళ నాన్నగారు బాంబే తీసుకెళ్లి వసంత దేశాయ్ దగ్గర హిందుస్థానీ సంగీతం నేర్పించారు. ఆ విధంగా పంతొమ్మిది వందల నలభై నాటికి సంగీతంలో ప్రావీణ్యం సంపాదించారు. అదే సమయంలో గూడవల్లి గారి చిత్రంలో కూడా నటించారు. మంచి గాయనిగా పేరు తెచ్చుకోవడానికి వారి నాన్న నాన్న కళ నాన్నగారి కల.
పేరు తెచ్చుకోవాలని వారి.
ఈయన కర్ణాటక సంగీతంలో దిట్ట. అందుకని హార్మోనియం వాయిస్తూ పాటలు పాడేవాళ్ళు. పట్టుదలగా ఆరో ఏట నుండే సంగీతం నేర్పించారు. కానీ బాలసరస్వతీదేవి గారికి చదువు మీద ఆసక్తి ఎక్కువగా ఉండేది. గుంటూరులో వీరి సినిమా థియేటర్ను పంతొమ్మిది వందల ముప్పై ఆరులో నాటక రంగస్థలంగా మార్చేశారు. అక్కడే వీళ్ళు ఎన్నో నాటకాలు ప్రదర్శించారు. ఆ నాటకాల్లో పాటల సన్నివేశాలకు ఈవిడ నేపథ్య గానం అందించేవాళ్ళు. అది హెచ్ఎంవి గ్రామ్ఫోన్ రికార్డ్స్ వారు చూసి ఈమె చేత పాటలు పాడించి రికార్డు చేశారు. అవి ఈమెకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. హెచ్ఎంవిలో ఈవిడ పాటలు విని సి పుల్లయ్య గారు సతీ అనసూయలో చిత్రంలో అవకాశం ఇచ్చారు. అప్పుడు ఈవిడ వయస్సు కేవలం ఏడు ఏళ్ళు మాత్రమే.
ఆ విధంగా ఈవిడ ఎనభై ఏళ్ల క్రితం తన మొదటి చిత్రంలో నటించారు. దీనికి గాను రెండు వందల పారిశో పారితోషికం ఇచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో విడుదలైన ఈ చిత్రంలో అరవై మంది చిన్నపిల్లలు నటించడమే ఒక ప్రత్యేకత. ప్రేక్షకులు బాగా ఆదరించారు. బాలసరస్వతి గారు పాడిన పాట బాగా పేరు వచ్చింది. మద్రాసులో సౌకర్యాలు లేని రోజుల్లో బాంబే, కలకత్తాలోనే సినీ నిర్మాణం జరిగేది. భక్తి కుచేల చిత్రంలో బాలకృష్ణుడి పాత్ర చేశారు. దానికి గాను ఐదు వందల పారితోషికం ఇచ్చారు. ఇది కూడా విజయ విజయవంతమైంది. బాలయోగిని చిత్రం ఈవిడది టైటిల్ పాత్ర. ఈ చిత్రంలో పే పేరు ముందు బాల సర బాలా చేర్చి బాల సరస్వతిగా మార్చారు. అప్పుడు ప పదిహేను వందల పారితోషికం ఇచ్చారు. గూడవల్లి రామబ్రహ్మం గారి ఇల్లాలు చిత్రంలో సాలూరు రాజేశ్వరరావు గారు బాల సరస్వతి సరస్వతి గారు జంటగా నటించి ఎవరి పాటలు వారు పాడుకున్నారు. ఇందులో కాంచనమాల గారు హీరోయిన్. భక్త తుకారం తెలుగు తమిళంలో నిర్మించారు. ఈవిడ తుకారం కూతురుగా నటించారు. అన్ని సినిమాల్లో పాటలు పాడింది. చిత్రాలు విజయవంతమయ్యాయి. పంతొమ్మిది వందల నలభై నాలుగు నాటికి వీరు మద్రాసు చేరుకున్నాడు చేరుకున్నారు. అక్కడ వీరి అత్తయ్య మామయ్యలతో గుర్రపు రేసులను చూడటానికి వెళ్ళారు. అక్కడి కోలంక రాజావారు అదే రేసు వాళ్ళ గుర్రాలు కూడా రేసుల్లో ఉన్నాయి. అవి అవి వాటి కోసం వచ్చినప్పుడు బాలసరస్వతి సరస్వతి గారు చూసి ఆవిడ గురించి తెలుసుకొని పెళ్లి చేసుకుంటామని అడిగారు. ఇద్దరికి పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాల వయసు తేడా ఉంది. అలా రాజావారితో ఈవిడ వివాహం జరిగింది. తన భర్తకు తెలియకుండా సినిమాల్లో ఎన్నో పాటలు పాడారు. వివాహానికి ముందు ఈమె సినీ జీవితం యథాతథంగా సాగుతుందని మాట ఇచ్చారు. కానీ ఈవిడ గురించి ఫొటోస్తో సహా పత్రికల్లో వచ్చేసరికి మానేయమన్నారు. కానీ పుట్టింటికి వచ్చినప్పుడల్లా ఆవిడ వారికి తెలియకుండా పాటలు పాడేది. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, సింహళ భాషల్లో మొత్తం రెండు వేల పాటలు పాడ పాటల దాకా పాడారు. ఎన్నో చిత్రాల్లో కూడా నటించారు. స్వప్నసుందరి, పిచ్చి పుల్లయ్య, పెళ్లి సందడి, శాంతి, షావుకారు, దేవదాసు, లైలా మజ్ను, భాగ్యలక్ష్మి, మంచి మంచి మనసుకు మంచి రోజులు, పెద్ద పెద్దవారి అందరితో కలిసి పాటలు పాడింది. ఆఖరుగా పాడిన పాట సంగం చెక్కిన శిల్పాలలో పోయి రావమ్మ అత్తవారింటికి అపరంజి బొమ్మ అనే పాట పాడారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో మద్రాస్ ఆకాశవాణి రేడియో కేంద్రంలో, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో విజయవాడ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది విజయవాడ ఆకాశవాణి కేంద్రంలో ఈవిడ లలిత సంగీత కార్యక్రమంలో తోనే ప్రారంభమయ్యాయి. ఇందుకు ఎంతో గర్వపడతారు ఆమె. ప్రసిద్ధ సంగీత దర్శకులు సాలూరు రాజేశ్వరరావు గారితో పంతొమ్మిది వందల నలభై నుంచి యాభై మధ్యకాలంలో ఎన్నో లలిత గీతాలు ఆలపించారు. ఎన్ ఎన్నో గేయాలు ప్రముఖుల రచించినవి రేడియోలో పాడారు. అప్పట్లో ఈవిడ రాధామాధవం సీడీ శ్రోతలను అలరించింది. నటిగా బాలయోగిని, అనసూయ, ఇల్లాలు, చంద్రహాసం, రాధిక, సువర్ణమాల, వాలి సుగ్రీవ చిత్రాలు ఈవిడయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Good morning అండి. ఈరోజు ప్ర ప్రముఖ గాయని టంగుటూరి సూర్యకుమారి గారి గురించి తెలుసుకుందామండి. మా తెలుగు తల్లి మల్లెపూ దండ పాట పాడిన టంగుటూరి సూర్యకుమారి గారు.
పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జన్మించారు. రెండు వేల ఐదులో మరణించారు. రాజమండ్రిలో పుట్టారండి. డెబ్బై తొమ్మిదేళ్లకు లండన్లో అనారోగ్యంతో మరణించారు. చివరిలో లండన్లో నివసించారు. తెలుగు సినిమా నటి, ప్రసిద్ధ గాయకురాలు మరియు సినిమాలో నర్తకి. రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ అధికార పాటైన అధికారిక పాటైన మా తెలుగు తల్లి మల్లెపూదండ పాట పాడారు. పంతొమ్మిది వందల యాభై రెండులో మెడ్ర మిస్ మద్రాస్ పోటీ విజేత. పంతొమ్మిది వందల యాభై రెండులో మిస్ ఇండియా పోటీలో రన్నరప్. ఆమె ఉద్యమకారుడు మరియు రాజకీయ నాయకుడైన టంగుటూరి ప్రకాశం పంతులు గారికి మేనకోడలు. టంగుటూరి ప్రసా ప్రకాశం పంతులు గారు ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి మరియు గతంలో మద్రాసు ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. సూర్యకుమారి గారు మోడలు, గాయని, నటి, నర్తకి. భర్త హెరాల్డ్ ఎల్విన్, ఆయన ప్రముఖ చిత్రకారుడండి. వివాహం తర్వాత ఆమె లండన్లో స్థిరపడ్డారు. అప్పటి నుంచి ఆమెను సూర్యకుమారి ఎల్విన్ అని పిలవసాగారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క ఆఫ్ బ్రాడ్వే నాటకంలోని the king of the dark ఛాంబర్లో queen సుదర్శన పాత్ర పోషించినందుకు గాను ఉత్తమ నటిగా క్రిటిక్స్ సర్కిల్ అవార్డు గెలుచుకున్నారు. పన్నెండేళ్ల వయసులో చలనచిత్ర రంగ ప్రవేశం చేశారు. ఆమె గానక ప్రతిభకు తగ్గట్టుగా పంతొమ్మిది వందల ముప్పై ఏడులోను విప్రనారాయణ చిత్రంలో ఒక ప్రత్యేక భాగం రాయబడింది. తదుపరి చిత్రం అదృష్టం విజయవంతమ విజయవంతమైంది. కటకం, సంసార నౌక లో కూడా నటించారు. మొత్తం ఇరవై ఐదు సినిమాలు కానీ నటించారు. దేవత, రైతుబిడ్డ సినిమాలు చరిత్ర సృష్టించాయి. తెలుగు సినిమా స్వర్ణయుగానికి దోహదపడ్డాయి. హెచ్వి బాబు గారు రూపొందించిన కృష్ణ ప్రేమలో నారద మహర్షిగా నటించారు. మొదట మొదటగా ఒక స్త్రీ నారద మహర్షిగా పురుష పాత్రను పోషించారు ఆ చిత్రంలో. ఆ చిత్రంలో మొదటిసారిగా సూర్యకుమారి గారు తన గాన ప్రతిభను నారదగా పూర్తిగా ఉపయోగించారు మరియు ఆమె నటనకు గాను అనేక అవార్డులు వరించాయి. టంగుటూరి సూర్యకుమారి గారు హిందీలో వతన్, ఉరన్ ఖటోలా చిత్రాల్లో కూడా నటించారు. రెండవది సూర్యకుమారి గారు హిందీలో దిలీప్ కుమార్తో కలిసి నటించారు. దానికి గాను ఫిలింఫేర్ అవార్డ్స్లో ఉత్తమ సహాయ నటిగా అవార్డు లభించింది. గాయనిగా తన సినీ కెరీర్తో పాటు గ్రామ్ఫోన్ రికార్డుల్లోనూ మరియు ఆడియో క్యాసెట్లోనూ మళ్ళీ ప్రైవేట్ సాంగ్స్ ద్వారా కూడా మంచి గుర్తింపు లభించింది. పాటలు శ్రావ్యంగా మరియు ఆకట్టుకునే సాహిత్యాన్ని కలిగి ఉన్నాయి. ఆమె మధురమైన స్వరం ఈ పాటలకు అందాన్ని చేకూర్చాయి. కొన్ని దేశభక్తి గీతాలు కూడా పాడారు. వాటికి గాను మహాత్మా గాంధీ గారు సూర్యకుమారి గారిని ప్రశంసించారు. సూర్యకుమారి గారు కూడా మహాత్మా గాంధీ గారి గురించి ఒక ఫీచర్ నిడవ నిడివి గల డాక్యుమెంటరీ చిత్రంలో పాడారు. దీనిని దేశభక్తి కలిగిన తమిళ రచయిత మరియు పాత్రికేయుడు ఏకే చెట్టియార్ గారు రూపొందించారు. ఆమె వాయిస్ను రికార్డ్ చేయడానికి రికార్డ్ కంపెనీలు ముందుకు వచ్చాయి.
గ్రామ్ఫోన్లు ఇంకా సాధారణం కాని రోజుల్లో ఆమె పాటలు ప్రతిభ ప్రతిభ ప్రతి చోట వినిపించాయి. రెస్టారెంట్లు, అవుట్డోర్ కెఫేల్లోనూ పోషకులు సూర్యకుమారి గారి పా పాటలతో పాటు భోజనం చేస్తే అదనంగా చెల్లించేవారు మరియు పాట పూర్తయ్యే వరకు ట్రాఫిక్ ఆగిపోయేది. భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాల్లో ఆమె ఉనికి ప్రధాన ఆకర్షణగా ఉంది మరియు రాజకీయ నాయకులు సందర్శ సందర్శించిన గ్రామాలను కూడా ఆమె పాడిన పాటలు చేరాయి. నేటికి ఆమె అత్యంత ప్రసిద్ధమైన పాట మా తెలుగు తల్లికి మల్లెపూదండ మాతృభాషను కీర్తిస్తూ ఆమె స్వస్థలమైన ఆంధ్రలో సామాజిక కార్యక్రమ ప్రారంభంలో ఇప్పటికీ పాడతారు. మొత్తంగా పంతొమ్మిది వందల నలభై నుంచి యాభై దాకా ఇరవై ఐదు భారతీయ సినిమాల్లో కనిపించారు. తెలుగు, సాంస్క్రిట్, తమిళ్, గుజరాతీ, హిందీ మరియు ఇంగ్లీష్లో సహా వివిధ భాషల్లో పాడారు మరియు నటించారు. రైతు బిడ్డ, భాగ్యలక్ష్మి, కృష్ణ ప్రేమ, మరదలు పెళ్ళి, హిందీ మూవీస్ వతన్, ఉరన్ కటోలా వంటి చిత్రాలను ఆమెకు సినీ అభిమానులు కూడా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభైలో అమెరికా ద్వారా హాలీవుడ్కి ఆహ్వానించబడిన భారతీయ చలనచిత్ర పరిశ్రమ నుండి ప్రతినిధి బృందంలో సభ్యురాలుగా తన మొదట యుఎస్ పర్యటన చేశారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కొలంబియా యూనివర్సిటీ నుంచి బోధించడానికి న్యూయార్క్కి వెళ్ళారు మరియు పాశ్చాత్య శాస్త్రీయ సంగీతం మరియు ప్రసిద్ధ నృత్య రూపాలను కూడా అభ్యసించారు అక్కడ. ఆమె వచ్చినప్పుడు ఆమె రాయబారితో కలిసి టెలివిజన్లో కనిపించారు మరియు భారతీయ పాటలు కూడా పాడారు. భారతదేశం యొక్క ఉత్తమ రాయబారిగా కూడా అనిపించుకున్నారు. అమెరికన్ థియేటర్లో తన తొలి రంగస్థల ప్రదర్శన పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క the king of dark chamber నాటకంలోని queen Sudarshana పాత్రను పోషించారు. ఆమె నటనకు మెచ్చుకుంటూ రెడ్ బ్యాంక్ రిజిస్టర్ చేసింది. ఆకర్షణీయమైన అందం ఆమెది. సూర్యకుమారి గారి గ్రేట్ ఆల్ఫ్రెడ్ హిచ్కాక్తో పరిచయం ఉంది పరిచయం అయింది. ఆమె సిబిఎస్ కోసం ఠాగూర్ యొక్క చిత్ర నిర్మాణంలో యువరాణి పాత్రను పోషించారు మరియు ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ కోసం భారతీయ కథలను పరిశోధించారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో లండన్ వెళ్ళారు. భర్త హెరాల్డ్ ఎల్విన్తో కలిసి కెంగ్స్టన్లో ఇండియా పర్ఫార్మింగ్ ఆర్ట్స్ను కనుగొంది. సూర్యకుమారి తన తోటి కళాకారులచే వార్షిక ప్రదర్శనలు సౌత్ బ్యాంక్ సెంటర్లో పర్సెల్ రూమ్లో తదుపరి నలభై ఏళ్ల వరకు కొనసాగాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి సూర్యకుమారి గారు తన భర్త మద్దతునిచ్చారు. ఆమె తాన్పురా సితారాలను కూడా పాడుతూ వాయిస్తూ ఉంటారు. సూర్యకుమారి గారు ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఐదున డెబ్బై తొమ్మిదేళ్ల వయసులో లండన్లో మరణించారు. పాత సినిమాలు యూట్యూబ్లో చూడండి, బాగుంటాయి.
ఈమె తొలి చిత్రం వచ్చి విప్రనారాయణ అండి. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో రిలీజ్ అయింది. మొదట తమిళం, తెలుగు మరియు హిందీలో నటించారు. అదృష్టం, రైతు బిడ్డ, దీనబంధు, కృష్ణ ప్రేమ. ఆమె మరణించిన అనంతరం ఆమె మేనల్లుడు దేవగుప్తారావు గారు ఆమె గురించి వ్యాసాలను రాశారు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, దేశమును ప్రేమించుమన్నా వంటి దేశభక్తి గీతాలు, లలిత గీతాలు, అష్టపదులు ఎక్కువ ప్రజాదరణ పొందాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో హైదరాబాద్లో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభలో ఈమె చేసిన సేవలకు గాను గుర్తించి సత్కరించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రాజ్యలక్ష్మి అవార్డుతో ఈమెను గౌరవించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. నా వీడియోలు నైంటీ ఎయిట్ పర్సెంట్ సబ్స్క్రైబర్స్ చేసుకొని వాళ్ళు చూస్తున్నారండి. Please subscribe my channel. Only two percent నాది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు. Please subscribe my channel.
Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ గాయని కె జమునారాణి గారి గురించి తెలుసుకుందామండి. సుప్రసిద్ధ తెలుగు సినిమా గాయకురాలు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ప మే పదిహేడున ఆంధ్రప్రదేశ్లో పుట్టారు. ఆమె తండ్రి వరదరాజులు నాయుడు ప్రైవేట్ అధికారి, తల్లి ద్రౌపది వైలిన్ కళాకారిణి. ఏడేళ్ల వయసులో జమునారాణి గారు చిత్తూరు వి నాగయ్య గారి చిత్రమైన త్యాగయ్యలో బాలనటుల కోసం మధురానగరిలో అనే పాట పాడారు. పదమూడేళ్ల పదమూడేళ్ల వయసు నుండి కథానాయకులకు పాడటం ప్రారంభించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఆమె తొలిసారిగా మోడ్రన్ థియేటర్స్ వారి వలయపతి సినిమాలో కథానాయకికి పాడారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, సింహళ భాషలో ఆరు వేల పైగా పాటలు పాడారు. ఆమె బ్రహ్మచారిణి, వివాహం చేసుకోలేదు. ఎందుకంటే ఆవిడ అప్పటి కళాకారులు వాళ్ళు వివాహం చేసుకొని వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళు ఎదుర్కొన్న కష్టాలు చూసి ఆవిడ వివాహం చేసుకోకూడదని డిసైడ్ చేసుకుని పెళ్లి చేసుకోలేదని ఆవిడ ఇంటర్వ్యూస్లో చెప్పారు. యూట్యూబ్లో ఆవిడ ఇంటర్వ్యూస్ ఉన్నాయి, చూడండి. పంతొమ్మిది వందల యాభై ఐదులో తెలు తమిళ గులేబకావళి సినిమాలో జమునారాణి గారు పాడిన పాట అసయం ఎన్నసయం పాటతో విజయవంతమైన పాటల ప్ర పరంపర ప్రారంభించారు. జమునారాణి గారు తొలిసారిగా సింహళ భాషలో పంతొమ్మిది వందల యాభై మూడులో విడుదలైన గుణరత్నం గారి సినిమా సుజాత సినిమాలో పాడారు. ఆ తర్వాత సదసులాంగ్, వనమోహిని, సురయ, మాతలాంగ్, వరద కగడే వంటి సినిమాల్లో అనేక సింహళ భాషల్లో పాటలు పాడారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తమిళనాడు ప్రభుత్వం జమునారాణి గారికి కళైమామణి పురస్కారంతో సత్కరించింది. రెండు వేల రెండు సంవత్సరం గాను అరైనార్ అన్నాదురై పురస్కారాన్ని కూడా అందుకున్నారు.
పాడిన సినిమాలు వచ్చి ఆత్మబలం పంతొమ్మిది వందల అరవై నాలుగులో రాముడు భీముడు, ఆత్మబంధువు, కులగోత్రాలు, మంచి మనసులు, శభాష్ రాజా, చివరకు మిగిలేది, భాగ్యదేవత, శభాష్ రాముడు, సౌభాగ్యవతి, ద్రోహి. వీరు పాడిన కొన్ని పాటలు నాగమల్లి కోనలోన ఆ పాట, ముక్కు మీద కోపం నీ ముఖానికే అందం అదొక పాట, ఓ దేవదా అదొక పాట, పదవే పదవే వయ్యారి గాలి పటమా అదొక పాట, కోటు బూటు వేసిన బావ వచ్చాడయ్యా అదొక పాట, సరదా సరదా సిగరెట్టు అదొక పాట, ఎంత టక్కరి వాడు నారాజు అనే పాటలు ఆవిడ పాడిన పాటల్లో ప్రముఖమైనవి. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి ప్రస్తుతం వరకు ఆవిడ పాటలు పాడుతూనే ఉన్నారు. వయసు వచ్చి ఎనభై ఆరు సంవత్సరాలు ప్రస్తుతం. ఏడేళ్ల వయసులో త్యాగయ్య కోసం తెలుగు సినిమాకి ఆమె తొలిసారిగా తన గాత్రాన్ని అందించారు. పదమూడు సంవత్సరాల వయసులో రాణి వలయపతి మరియు కళ్యాణి వంటి చిత్రాల్లో ప్రధాన పాత్రలకు గాత్రదానం చేశారు. ఆమె పంతొమ్మిది వందల యాభై ఐదులో తమిళ చిత్రం గులేబకావళిలో అసయం ఎన్ అసయం పాటతో హిట్ సాధించారు. పంతొమ్మిది వందల యాభై మూడులో స్వరకర్త ఆనంద్ సమరకోరన్ దర్శకత్వంలో సుజాత కోసం శ్రీలంకలో సినిమా పాట పాడారు. ఆమె తదనంతరం వరదా కగడే, సేద సులంగ్, సురయ, మాతలన్, వనమోహిని చిత్రాలకు పాటలు పాడారు. సేద సులంగ్ సినిమా కోసం ఆమె ఏం రాజా గారితో కలిసి పాడిన జీవన మీ గమన సంసారే శ్రీలంకలో all time favourite Sinhala cinema పాటల్లో ఒకటి. పంతొమ్మిది వందల డెబ్బై ప్రారంభంలో ఆమె కొన్ని పాటలు ఉన్నాయి. కొంత విరామం తీసుకున్న తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన నాయకన్ సినిమా కోసం అన్ పాడారు. అన్నన్ ఎన్నడ తంబి ఎన్నడ అనే పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన తమిళ పాటలకు కూడా తిరిగి మళ్ళీ పాటలు పాడారు. యాభై మరియు అరవైలో ఆమె పసుమలర్ తమిళం మరియు మూగ మనసులు తెలుగు మొదలైన చిత్రాల కోసం పాటలు పాడారు. జమునారాణి గారు T M Soundararajan, A M Raja, Sirkazhi Govindarajan, L Raghavan, P B Srinivas, Mohideen బేగల్తో Ghantasala, Tiruchi Loganathan, J P Chandrababu, S C Krishnan, Dharapuram Sundararajan, V T Rajagopalan, H R Jyothipala, Kamukkar Purushothaman, P Kalingarao మరియు పిఠాపురం నాగేశ్వరరావు గారు, మళ్ళీ మహిళా గాయకులైన P Susheela, P Leela, L R Eswari మరియు జిక్కీలతో కలిసి పాటలు పాడారు. A P Komala, A G Ratnamala, S Janaki, M L Vasanthakumari, T V Ratnam, K Rani, Swarnalatha, M S Rajeswari, Sulamangalam Rajyalakshmi, L R Anjali, Swarna మరియు రేణుక గారితో కూడా కలిసి పాటలు పాడారు. వీరు తెలుగులో పాడిన సినిమాలు వచ్చి తహసీల్దార్, త్యాగయ్య, ద్రోహి, రత్నమాల, లైలా మజ్ను, చండీరాణి, దేవదాసు, అంతా మనవాళ్లే, పరివర్తన, బీదల ఆస్తి, సంతానం, ఆలీబాబా నలభై దొంగలు, బాల సన్యాసమ్మ కథ, భక్త మార్కండేయ, చిరంజీవులు, కుటుంబ గౌరవం, వద్దంటే పెళ్ళి, వేగుచుక్క, వినాయక చవితి, అన్న తమ్ముడు, కాత్తవరాయను కథ, కొండవీటి దొంగ, ముందడుగు, సంపూర్ణ రామాయణం, బండరాముడు, భాగ్యదేవత, కృష్ణలీలలు, మహాలక్ష్మి మహిమ, పెద్ద కోడలు, రాజమలయసింహ, శభాష్ పిల్ల, శభాష్ రాముడు, సతీ సుకన్య, సౌభాగ్యవతి, వీర ఘటోత్కచ, జింబో, అన్నపూర్ణ, చివరకు మిగిలేది, దీపావళి, కోతదారి, కులదైవం, మామకు తగ్గ అల్లుడు, నాగమోహిని, సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి, విమల, జింబో నగర ప్రవేశం, అనుమానం, కలిసి ఉంటే కలదు సుఖం, దృశ్యశృంగ, సతీ సులోచన, ఉషా పరిణయం, ఆత్మబంధువు, భీష్ముడు, దక్షయజ్ఞం, గాలి పత పతకాలు, కులగోత్రాలు, మంచి మంచి మనసులు, టైగర్ రాముడు, విధి విలాస, అనురాగం, ఎదురీత, లక్షాధికారి, లవకుశలోని శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ అనే పాట పాడారండి. విరిసే చల్లని వెన్నెల మరల ఈనాడు మా కన్నుల అనే పాట పాడారు. మంచి రోజులు వస్తాయి, రాణి సంయుక్త, సవతి కొడుకు, తోబుట్టువులు, దాగుడు మూతలు, మర్మయోగి, మూగ మనసులు, మురళీకృష్ణ, ప్రతిజ్ఞ, రాముడు భీముడు, తోటలో పిల్ల కోటలో రాణి, చదువుకున్న భార్య, ఉయ్యాల జంపాల, వీలునామా, ఆట బొమ్మలు, కన్నె మనసులు, కంచుకోట, కలిసొచ్చిన అదృష్టం, వరకట్నం, ఖడ్గవీర, సంబరాల రాంబాబు, విన్నారా విన్నారా అనే పాట పాడారండి. సంబరాల రాంబాబు సినిమాలో అన్ని పాటలు సూపర్ హిట్స్. యమలోకపు గూఢచారి, దెబ్బకుఠా దొంగల ముఠ, మూగ ప్రేమ, నేను మనిషినే, తల్లి కూతుళ్ళు, కలెక్టర్ జానకి, మాతృమూర్తి, యేసు ప్రభువు, నాయకుడు, రౌడీగారి పెళ్ళాం, వరుడు, మిథునం అండి. చివరిలో మిథునం సినిమాకి పాట పాడారు. దాంట్లో ఎవరు గెలిచారు అనే పాట పాడారు. చాలా మంచి స్వరం అండి వీరిది. ఇంకా పాడుతూనే ఉన్నారు. ప్రైవేట్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నారు. స్టేజ్పై ప్రదర్శనలు ఇస్తున్నారు. కొన్ని ప్రోగ్రామ్స్కి జడ్జిగా కూడా వెళ్తూ ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks for visit my channel to every subscriber.
Good morning to all. ఈరోజు గాయని ఏపీ కోమల గారి గురించి తెలుసుకుందామండి. పూర్తి పేరు వచ్చి ఆర్కట్ పార్థసారథి కోమల. ఇరవై ఎనిమిది ఆగస్టు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మెడ్రాస్లోని తిరువల్లికేణిలో జన్మించారు. గాయని, స్వరకర్త. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి డెబ్బై మూడు దాకా చురుకుగా పాటలు పాడారు. దక్షిణ భారతదేశపు నేపథ్య గాయని. పంతొమ్మిది వందల యాభై నుంచి అరవైలలో తెలుగు, కన్నడ, తమిళ్, మలయాళంలో అనేక వేల పాటలు పాడారు. రేడియో కళాకారిణి. మెడ్రాస్లోని తిరువల్లికేణిలో జన్మించారు. తల్లిదండ్రులు వచ్చి పార్థసారథి, లక్ష్మి. మూడేళ్ల నుంచే పాటలు పాడడం ప్రారంభించిన కోమలకు తెలిసిన వ్యక్తి ద్వారా రేడియోలో పాడే అవకాశం వచ్చింది. అదే టైంలో రేడియోలో నాదస్వరం వాయించడానికి రాజమండ్రి నుంచి వచ్చి మద్రాసు వచ్చిన గోడవల్లి పైడిస్వామి ఆమె పాటను విని ఆనందపడి కోమలని రాజమండ్రి తీసుకువెళ్ళి శాస్త్రీయ సంగీతంలో శిక్షణ ఇప్పించారు. కోమల గారికి అక్కడ శిక్షణ పొందేటప్పుడు తనకు జూనియర్ అండి ఎస్ జానకి గారు కూడా అక్కడే సంగీతం నేర్చుకున్నారు. జన్మతః తమిళురాలైన కోమల గారు సంగీతం నేర్చుకుంది మాత్రం మన తెలుగుదేశంలోనే. తొలిసారిగా ఒరిస్సాలో జరిగిన సంగీత పోటీలో, అది పంతొమ్మిది వందల నలభై మూడులో జరిగిందండి, శ్రీ గణనాయకం అనే కృతిని పాడి వెండి భరిణె గెలుచుకున్నారు. ఆ ప్రోగ్రాంకి వచ్చిన దుర్గాబాయి దేశ్ముఖ్ గారు కోమలను ప్రశంసించి మళ్ళీ ఆ కృతిని పాడించి ఆనందపడ్డారు. సంగీతం మీద అవగాహన ఉండటంతో పంతొమ్మిది వందల నలభై నాలుగులోనే తొంభై తొమ్మిదేళ్లలోనే ఆల్ ఇండియా రేడియోలో జాబ్ వచ్చింది.
తొమ్మిదేళ్ల వయసులో
రేడియోలో ప్రసారమయ్యే గానలహరి ప్రోగ్రాంలో విద్యార్థినిగా పాల్గొనేవారు. అక్కడ పనిచేస్తుండగా సినిమాల్లో పాటలు పాడే అవకాశం వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో చిత్తూరు నాగయ్య గారు తీసిన త్యాగయ్యలో తొలిసారిగా సినిమా పాట పాడారు. ఆనంద భైరవి రాగంలో మధురా నగరిలో చల్లనమ్మ బోదు దారి విడుము కృష్ణ కృష్ణ అనే పాటను పాడి దానికి గాను రెండు వందల యాభై రూపాయలు పారితోషికం అందుకున్నారు.
ఈమె సినిమాల్లో పాడిన తొలి పాట మరియు చివరి పాట తెలుగు పాటలు పాట కావడం విశేషము. తొలి సినిమా వచ్చి త్యాగయ్య అండి, చివరి సినిమా వచ్చి యశోద కృష్ణ. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆల్ ఇండియా రేడియో జాబ్కు పదవీ విరమణ పొందారు. ప్రముఖ సంగీత దర్శకులతోనూ గాయని గాయకులతోనూ కలిసి పనిచేశారు. పాడిన సినిమాలు వచ్చి త్యాగయ్య, శ్రీ లక్ష్మమ్మ కథ, దీక్ష, పెళ్లి చేసి చూడు, ప్రేమ, పరోపకారంలో మూడు పాటలు, పిచ్చి పుల్లయ్య, పుట్టిల్లు, పెంపుడు కొడుకు, జయసింహలో నాలుగు పాటలు, రంగుల రాట్నంలో పన్నగ శయన పంకజ నయన నల్లని స్వామి నారాయణ అనే పాట చిన్నపిల్లల మీద వస్తుందండి. ఆ పాట బి వసంత గారితో కలిసి పాడారు. బంగారు పంజరం, రక్షరేఖ, నవ్వితే నవరత్నాలు, పెళ్లి కూతురు, చండీరాణి, చంద్రహారం, తోడు దొంగలు, సంతానం, విజయగౌరి, బాల సన్యాసమ్మ కథ, భలేరాముడు, పెంకి పెళ్ళాం, తెనాలి రామకృష్ణ, అల్లావుద్దీన్ అద్భుత దీపం, పాండురంగ మహత్యం, రత్నగిరి రహస్యం, సువర్ణ సుందరి, వినాయక చవితి, భూకైలాస్, కార్తవరాయని కథ, బాలనాగమ్మ, శ్రీకృష్ణలీలలు, రేచుక్క పగటి చుక్క, భట్టి విక్రమార్క, దీపావళి, కనకదుర్గా పూజా మహిమ, శాంతి నివాసం, సతీ సులోచన, దక్షయజ్ఞం, పదండి ముందుకు, ఆప్తమిత్రులు, లవకుశ, వాల్మీకి, మర్మయోగి, రామదాసు, శ్రీ సత్యనారాయణ మహత్యం, సత్యహరిశ్చంద్ర, కన్నె మనసులు, పరమానందయ్య శిష్యుల కథ, రహస్యం, యశోద కృష్ణలో పాటలు పాడారండి. చివరి పాట సాలూరి వారి సంగీత దర్శకత్వంలో యశోద కృష్ణలో పి సుశీల గారితో కలిసి ఒక పెళ్లి పాట పాడారు. దీపావళి చిత్రం పంతొమ్మిది వందల అరవైలో వచ్చిందండి. దాంట్లో సత్యభామ పాత్రగా సావిత్రి గారు వేశారు. దాంట్లో సరియా మా సరియా మాతో సమరాన నిలువగలడా అంటూ పాడి ఔరా అనిపించుకున్నారు.
సతో.
ఎన్టీఆర్ తన బ్యానర్ మీద తీసిన ఏ సినిమా నిర్మించినా సరే చిత్రీకరణకు మొదలు మొదటి రోజు ప్రారంభ గీతం ఏపీ కమల గారి చేతే పాడించుకునేవాళ్ళు. పాట రికార్డింగ్ అయిన తర్వాత స్వయంగా ఎన్టీఆర్ గారే కోమల గారిని వారి ఇంటి దగ్గర దింపి నూట పదహారు రూపాయల పారితోషికం ఇచ్చేవారంట. మృదు మధుర గాయని ఏపీ కోమల గారు ముప్పై ఏళ్ళ పాటు కొన్ని వేల పాటలు పాడారు. కోమల గారు వివాహం చేసుకోలేదు. తన కళ్ళ ముందు జరిగిన ఉదంతాలను చూసి వేదిక ఎక్కితే చెరగని చిరునవ్వుతో స్నేహితుల మధ్య కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుతున్నట్టు ఎంత క్లిష్టమైన పాటనైనా హాయిగా పాడేసే అద్భుత ప్రతిభా పాటవాలు కలిగిన గాయని కోమల గారండి. కర్ణాటక సంగీతంలోనే కాక సినీ సంగీత వేదికపై శాస్త్రీయ రీతికి చెందిన జావళులు, హాస్య గీతాలు, భక్తి గీతాలు, భజనలు, పద్యాలు, నృత్య గీతాలు అనేకవి అనేక కోమల గారి గళం నుంచి జాలువారి తెలుగువారి మనస్సు వాకిళ్ళ నేటికి వాకిళ్లలో నేటికి పల్లవిస్తూనే ఉంటాయి. ఎస్ జానకి గారు కోమల గారికి ఒక సంవత్సరం జూనియర్. సంగీతం నేర్చుకునే చోట రేడియోలో తొలి లలిత గీతం వచ్చి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాసిన ఆకులో ఆకునై అనే పాట పాడారు. స్వాతంత్రానంతరం తొలిసారిగా అఖిలాంధ్ర శ్రోతలకు దేశభక్తి గీతాలను ఆలపించి వినిపించిన అదృష్టం కోమల గారికే దక్కింది. కోమల గారితో ఎక్కువ పాటలు పాడించిన ఘనత సంగీత దర్శకులు ఘంటసాల గారిదే. కొత్త పాటలు, క్లిష్టమైన సంగతులు వస్తే కోమల గారిచే పిలిచి పాడించారు. ఆవిడంటే ఆయనకు ఎంతో గౌరవం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel. Ninety five percent మంది నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe, like and comment my channel. Thank you all.